మనము గ్రహణాల గురించి సోషల్ స్టడీస్లో చక్కగా చదువుకున్నాం. గ్రహణం అంటే సింపుల్గా ఏం చెప్పొచ్చు అంటే కాంతిని అడ్డుకోవడం. దాంట్లో మొదటిది, చంద్రుడు భూమి సూర్యుడి మధ్యలోకి వచ్చి చంద్రుడు సూర్యుడిని కప్పివేసినప్పుడు వచ్చేది సూర్యగ్రహణం. రెండవది, భూమి సూర్యుడు చంద్రుడు మధ్యలోకి వచ్చి భూమి నీడలో చంద్రుడు కనిపించకపోవడము చంద్రగ్రహణం. అయితే ఇది సైంటిఫికల్ రీజన్, అంటే ఇది శాస్త్రీయమైనది, ఇది మూఢనమ్మకం కాదు. అందుకే ఆ సమయంలో, ఆ గ్రహణం సమయంలో నీళ్లు తాగడం కానీ భోజనం చేయడం కానీ చేయకూడదని అంటారు. ఎందుకంటే ఆ గ్రహణ సమయంలో మెటాబాలిజం అంటే మన జీవక్రియ, అదేవిధంగా డైజెస్టివ్ సిస్టమ్ మన అరుగుదల లోపల కొంచెం తగ్గుతుంది అని, ఆ కారణం చేతనే తినకూడదు అనేది ఒక సైంటిఫికల్ రీజన్. అదేవిధంగా ఆ సమయంలో ఒక నెగటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ ఫామ్ కావడం వల్ల మన యొక్క జీవక్రియ లోపల మార్పులు వచ్చే అవకాశం ఉంటుందని ఆ విధంగా సైంటిఫికల్గా చెప్పడం జరిగింది. ఇది ప్రూవ్ చేయబడ్డది శాస్త్రవేత్తలచే. అదేవిధంగా ఈ గరక కానీ దర్భ కానీ ఏమైనా మిగిలి ఉంటే ఆహార పదార్థపైన లేదా నీళ్ళల్లో కానీ ఏమైనా ఉంటే వాటిపైన వేయమని కూడా అంటారు. దాని కారణం కూడా ఏముంది అంటే కొంత బ్యాక్టీరియా, అంటే గ్రహణము పడ్డ సమయంలో కొంత బ్యాక్టీరియా వాటిపైన, ఆ పచ్చళ్ళు అలాంటి వాటిపైన ఆ యొక్క బ్యాక్టీరియా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ బ్యాక్టీరియా ఫామ్ కాకుండా ఉండడానికి ఈ యొక్క గరక కానీ ఈ దర్పలు కానీ వేయమని చెప్తూ ఉంటారు. ఇది కూడా ఒక సైంటిఫికల్ రీజనే. దానివల్ల మనకు అది బ్యాక్టీరియా ఫామ్ కాకుండా చూస్తుంది. అందుకే పెద్దవాళ్ళు వెనకటికి మనం చెప్పినటువంటి కొన్ని మనం పట్టించుకునే వాళ్ళం కాదు, కొన్ని పట్టించుకోరు కొంతమంది కూడా, ఇవన్నీ మూఢనమ్మకాలు అంటారు. కానీ కాదు, ఇది తప్పనిసరిగా శాస్త్రీయమైనవే కాబట్టి వీటిని మనము తప్పకుండా ఆచరించాల్సిన అవసరం ఉంటుంది.